హలో అండి, welcome back to my channel. Sankranti వచ్చేసింది కదా, సంక్రాంతి స్పెషల్ చేసేసుకుందాం, ఏమంటారు? నేనైతే ముందుగా కారం పూస అయితే వేసాను. దీన్ని ఏ విధంగా చేసుకోవాలి, ఇంత మంచిగా క్రంచీ క్రంచీగా ఎలా వస్తాయి అనే దాని గురించి ఇప్పుడైతే వీడియోలో చూసేద్దాము. నేను ఈ కప్పుతో నాలుగు కప్పులు అయితే శనగపిండి తీసుకున్నాను. ఎందుకంటే మా ఇంట్లో చాలామంది ఉంటారు కాబట్టి కొంచెం ఎక్కువే చేశాను. మళ్ళీ ఇవి పిల్లలు ఎక్కువగా తింటారు కాబట్టి నేనైతే ఎక్కువగానే తీసుకున్నాను. తర్వాత రెండు కప్పుల బియ్యం పిండిని అయితే తీసుకున్నాను. ఇందులోనే కొంచెం కారం వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, పిల్లల కోసం చేస్తాం కాబట్టి, పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి ఎక్కువ అవసరం లేదు. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. ఇందులోనే కొంచెం పసుపు వేస్తున్నాను కలర్ కోసము. అలాగే వాము కొంచెం దంచి ఇందులో అయితే వేస్తున్నాను. అలాగే లాస్ట్గా కొంచెం సోడా అయితే వేసుకోండి. సోడా వేసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీగా అండ్ ఆయిల్ ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే నేను వేడి చేసిన నెయ్యిని అయితే వేస్తున్నాను. నెయ్యిని కొద్ది కొద్దిగా వేసిన తర్వాత ఇలా చేయితోనైతే కలపకండి, అది వేడిది కాబట్టి. కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా చేయితో కలుపుకొని ఈ విధంగా ముద్ద కడితే అలా వచ్చేయాలన్నమాట. అప్పుడే చాలా బాగా వచ్చేస్తాయి కారం పూస, మెత్తగా రాకుండా క్రిస్పీగా వస్తాయి. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువ పడింది, సో పైనుంచి కొద్దిగా వేసాను. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ దీన్నైతే పిండిలాగా దగ్గరికి ముద్దలాగా పిసికేసుకోండి. నేనైతే చన్నీళ్ళే తీసుకుంటున్నాను. వీటికి చన్నీళ్ళైనా వేడినీళ్ళైనా పర్లేదు, కాకపోతే చన్నీళ్ళు తీసుకుంటున్నాను నేను. ఈ విధంగా రౌండ్గా ముద్దలాగా అయితే తీసుకోండి. ఇంకొక సైడ్ నేనైతే కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే హీట్ చేశాను. ఆల్రెడీ ఆయిల్ కూడా హీట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పిండి వేసాను. ఆయిల్ దగ్గర అయితే కొంచెం జాగ్రత్త అండి, పిల్లలు ఉంటారు కదా, కొంచెం చూసుకొని పైనే పెట్టేసుకోండి, కింద అయితే పెట్టుకోకండి. పిల్లల్ని అయితే ఆపలేం కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. నేనైతే ఇప్పుడు మురుకుల మిషన్లో కారం పూస అది బిల్ల వేసి ఇందులో కొంచెం సైడ్కి నూనె అయితే అప్లై చేసి ఈ విధంగా వేసుకున్నాను. మొదటిది బాగా రాలేదు, సో ఇంకో రెండోది అయితే చూపిస్తున్నాను మీకు. కడాయి కొంచెం లోతుగుందే తీసుకోండి. మనం ఇలా మురుకులు అలా వేసినప్పుడు ఆయిల్ కొంచెం పైకి వచ్చి కింది పడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో సో కొంచెం లోతుందే తీసుకుంటే బెటరు. మొత్తానికైతే ఇది అయిపోయిందండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.